సర్వశక్తుడు, ఏల్ షడాయ్ అంటాం. సర్వశక్తి గల దేవుడు అనేటువంటి పేరుతోటి అబ్రహాముకి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. సర్వశక్తుడు ఏల్ షడాయ్. ఏల్ షడాయ్ అంటే సర్వశక్తుడు అంటే ఏంటంటే చాలా బలమున్నాడనే కాదు, ఆ బలాన్ని లేకపోతే ఆ శక్తిని ఏదండి దాన్ని తనకు ఇష్టానుసారంగా తగినట్లుగా మలుచుకోగలిగినటువంటి వాడు ఆయన ఏల్ షడాయ్ అంటే. ఏల్ షడాయ్ అంటే సర్వశక్తుడు అంటే ఆయనకి శక్తి ఉంటేనే సరిపోదు. ఏంటంటే ఆ శక్తిని ఎట్లా మలచుకోవాలో, ఎట్లా డైరెక్ట్ చేయాలో, ఎట్లా వాడాలో కంప్లీట్గా ఆయన చేతిలో ఉంచుకున్నటువంటి వాడు. అది ఏల్ షడ్డాయ్ అంటే. సో చీకటి గుండా వెళ్ళినా, వెలుగు గుండా వెళ్ళినా, ఎటు కాని పరిస్థితులు వెళ్ళినా, ఈవెన్ నరకం గుండా వెళ్ళినా, పాతాళం గుండా వెళ్ళినా, ఎట్లా వెళ్ళినా కానీ ఆయన శక్తిని ఎట్లా వాడుకోవాలో అట్లా వాడుకోగలిగినటువంటి వాడు. ఇంకో మాటలో చెప్పాలంటే ఆయన ఇశ్రాయేలులోనూ శక్తిమంతుడే, మోయబు దేశంలోనూ శక్తిమంతుడే. ఆమె అదే అంటా ఉంది, సర్వశక్తుడు నాకు దుఃఖం, ఈమెకి దుఃఖం ఎక్కడొచ్చింది? మోయబు దేశంలో వచ్చింది. ఈమెకి బాధ, ఈమె ఎక్కడ రిక్తురాలైంది? మోయబు దేశంలో రిక్తురాలైంది. ఆ రోజుల్లో ఉన్న అవగాహన ఏంటంటే ఇశ్రాయేలు దేవుడు ఇశ్రాయేలు యొక్క బార్డర్స్లోనే ఉంటాడు అని, ఏ దేశం యొక్క దేవుడు ఆ బార్డర్స్లో ఉంటాడు అని నమ్మేవారు. కానీ ఈమెకి ఈ శ్రమల గుండా జరిగిందంతా అర్థమైంది ఏంటంటే అక్కడ ఉన్నటువంటి మొలోకు దేవుడో లేకపోతే ఇంకో దేవుడో ఈమె బాధపరచలేదు. ఎవరు బాధపరిచింది? సర్వశక్తుడైనటువంటి యెహోవా. సో నేను ఎక్కడికి వెళ్ళినా, 139వ కీర్తన మనం చదవండి, నేను పాతాళంలోకి వెళ్ళినా నువ్వు అక్కడ ఉన్నావు, నేను పైకి ఎక్కినా నువ్వు అక్కడ ఉన్నావు, నేను ఎక్కడికి వెళ్ళినా నువ్వు అక్కడ ఉన్నావు. సర్వశక్తుడు ప్రపంచంలో ఏ ప్రాంతంలో ఉన్నా, నువ్వు సముద్రంలో దాగినా, ఉన్నతమైన పర్వతాల్లోకి వెళ్ళినా, లేకపోతే భూమి యొక్క అంతర్భాగంలోకి వెళ్ళిపోయినా అక్కడ ఉండగలడు. ఆయన శక్తిమంతుడు. ఇశ్రాయేలులోను మోయబులోను కూడా శక్తిమంతుడు. సర్వశక్తుడు అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు ఆయన్ని ప్రశ్నించడానికి సరిపోవని. బైబిల్ గ్రంథంలో ఆ పదం ఎప్పుడు వచ్చినా ఎల్ షడాయ్ అంటే ఏంటంటే ఇది ఎలా జరుగుతుంది, ఇది సాధ్యమా అనేటువంటి అవగాహనతో ఉన్నప్పుడు అబ్రహాముకి దేవుడు అట్లా ప్రత్యక్షమయ్యాడు. యెహోవాకు అసాధ్యమైనది ఏముంటుంది అనుకుంటున్నావు నువ్వు?